రైతు శ్రేయస్సు కోరి రైతులకెప్పుడు అండగా నిలిచే JANABHERI NEWSకి స్వాగతం. రైతులకు నమస్కారం.
ఈరోజు అనగా ఏప్రిల్ నెల 2024 సంవత్సరం 16వ తేదీ మంగళవారం రోజున వి.కోట పూలమార్కెట్ నందు వివిధ రకాల పూల ధరల వివరాల గురించి తెలుసుకుందాం. సెంట్ ఎల్లో చామంతి కిలో కనిష్ట ధర 150 రూపాయలు, గరిష్ట ధర 160 రూపాయలు. సెంట్ వైట్ చామంతి కిలో కనిష్ట ధర 140 రూపాయలు, గరిష్ట ధర 160 రూపాయలు. కనకాంబరాలు కిలో కనిష్ట ధర 400 రూపాయలు, గరిష్ట ధర 450 రూపాయలు. రోజాపూలు కిలో కనిష్ట ధర 140 రూపాయలు, గరిష్ట ధర 150 రూపాయలు. బంతిపూలు ఎల్లో కలర్ కిలో కనిష్ట ధర 50 రూపాయలు, గరిష్ట ధర 61 రూపాయలు. బంతిపూలు ఆరెంజ్ కలర్ కిలో కనిష్ట ధర 60 రూపాయలు, గరిష్ట ధర 70 రూపాయలు. చాక్లెట్ కలర్ చామంతి కిలో కనిష్ట ధర 140 రూపాయలు, గరిష్ట ధర 150 రూపాయలు. కాకడాలు కిలో కనిష్ట ధర 250 రూపాయలు, గరిష్ట ధర 300 రూపాయలు. సుగంధ్రాలు కిలో కనిష్ట ధర 200 రూపాయలు, గరిష్ట ధర 250 రూపాయలు.
వి.కోట పూలమార్కెట్ నందు ప్రతిరోజు ఉదయం 11 గంటలకు ఆక్షన్ టైం ప్రారంభమవుతుంది. రైతులు దీన్ని గమనించగలరు. మరిన్ని పూల ధరల వివరాల గురించి JANABHERI NEWSను సబ్స్క్రైబ్ చేసుకోండి, వీక్షించండి. రైతులకు నమస్కారం.
60 రూపాయలు, 60 రూపాయలు, 60 రూపాయలు, 61, 62, 62, 65, 65.
145 రూపాయలు, 145 రూపాయలు, 145 రూపాయలు, 50 రూపాయలు, 60 రూపాయలు, 70 రూపాయలు, 80 రూపాయలు, 90 రూపాయలు, 100 రూపాయలు, 110 రూపాయలు, 120 రూపాయలు, 130 రూపాయలు, 140 రూపాయలు, 140 రూపాయలు, 140 రూపాయలు, 150 రూపాయలు, 150 రూపాయలు, 150 రూపాయలు, 150 రూపాయలు, 150 రూపాయలు, 150 రూపాయలు.
50 రూపాయలు, 50 రూపాయలు, 50 రూపాయలు, 50 రూపాయలు, 60 రూపాయలు, 60 రూపాయలు, 70 రూపాయలు, 80 రూపాయలు, 80 రూపాయలు, 80 రూపాయలు, 80 రూపాయలు, 80 రూపాయలు, 80 రూపాయలు, రోజు 80, 80, 85, 90, 95, 100 రూపాయలు, 100 రూపాయలు, 100 రూపాయలు, 100 రూపాయలు, 105, 110, 110, 110, 105, 105, 120, 125, 120.
5, 125 రూపాయలు, 125 రూపాయలు, 125 రూపాయలు, 125 రూపాయలు.
100 రూపాయలు, 110, 110, 120, 120, 120, 120, 130, 130, 130, 130, 130, 130, 130, 130, 130, 130 రూపాయలు, 130, 130 రూపాయలు చామంతి, 130, 50, 150, 150, 150, 150, 150 రూపాయలు, 150 రూపాయలు, 150, 150 రూపాయలు, 100 రూపాయలు, 100 రూపాయలు, 10 రూపాయలు, 20 రూపాయలు, 150 రూపాయలు, 150 రూపాయలు, 150 రూపాయలు, 150, 160, 160, 160, 160, 160, 160.
50 రూపాయలు, 50 రూపాయలు, 50 రూపాయలు, 50 రూపాయలు, 60 రూపాయలు, 60 రూపాయలు, 70 రూపాయలు, 80 రూపాయలు, 80 రూపాయలు, 80 రూపాయలు, 80 రూపాయలు, 80 రూపాయలు, 80 రూపాయలు, రోజు 80, 80, 85, 90, 95, 100 రూపాయలు, 100 రూపాయలు, 100 రూపాయలు, 100 రూపాయలు, 105, 110.